ఈ ఇంటిలోన ఇరుకుండ.
Hi friends, welcome to our channel. మేమైతే kites ఎగరేయడానికి వెళ్తున్నాం. kites అయితే తీసుకొచ్చిన. kites చాలా విపరీతమైన రేటు.
kites ఎందుకు తెచ్చినావు
ఇప్పుడు సంక్రాంతి కదా,
మరి చెప్పలే కదా.
అందరికీ happy Sankranti.
Happy Sankranti friends. ఇప్పుడైతే మేము కైట్లు ఎగరేస్తున్నాం. అమ్మి తగ్గుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము కైట్లు ఎగరేస్తున్నాం. కైట్లు. Hi friends, welcome back to our channel.
Welcome to our channel.
Friends, ఇప్పుడైతే కైట్లు ఎగరబోతున్నాం.
పోతాయినా మెత్తగా ఉండే అవి చినిగిపోతుంది కదా,
పోయినసారి ఆ బిల్డింగ్ పైన ఎగరేసినాం కదా, ఇప్పుడు కూడా ఆ బిల్డింగ్ పైన ఎగరేస్తున్నాం.
చినిగింది చూసినావా? అట్లే టేప్ తీసుకున్నాను, టేప్ చింపేస్తున్నారు అప్పుడే. ఇవి పేపర్ పోతే మేము మెల్ల పట్టుకున్నామని అన్నది పట్టుకోవాలి. చెప్పండి, ఏడికి పోతున్నారు?
ఫ్రెండ్స్ పతంగులు ఎగరడానికి
పతంగులు ఏవి పతంగులు ఏవి?
ఎగిరేయడానికి
ఏ నేను నడుచుకుంటా వాళ్ళ. ఫ్రెండ్స్, మాలో అయితే kites ఎగరేయడానికి వచ్చినాం. kites అయితే kites అయితే నా దగ్గరనే ఉంది. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నా. చిన్న ఎటు పోయినవరా? మా పక్కన ఆంటీ వాళ్ళ ఇల్లు, ఇది మా ఇల్లు, మా ఇల్లు ఇది, ఇది ఆంటీ వాళ్ళ ఇల్లు, ఇది మా ఇల్లు.
బ్లూ కలర్ ఫ్లవర్ మమ్మీ చూపు చూపు చూపు.
వావ్, ధనుష్ అని పిలుద్దాం. ధనుష, ధనుష్ వస్తాడు. ధను బయటకు వస్తాడు. ఇక్కడే ఉన్నాం. చిన్నపిల్ల ఎట్లా దుంకుతావు?
కుర్చీలు కాదు, పతంగులు మారుతుంటే ఎగిరేయాలరా. ఎగిరినానా
ఇక్కడేనా? అరే ఎగురుతుంది ఎవరిదో.
ఈ పతంగి
గాలి లేదు.
అది పట్టుకో.
ఎగిరే.
ఏ అనవసరంగా చినిగిపోతే పతంగులు, చినిగిపోతే పతంగులు.
దూరం పోపే.
ఇప్పుడు వస్తుంది, గాలి వస్తుంది, ఎగిరే ఎగిరే ఎగిరే. ఆగరా, రెడీ. అట్లా ఎగిరే.
ఇంకొకటి తెచ్చుకుందామా ప్రియాంశ నుంచి?
గాలి వచ్చే వరకు వెయిట్ చేయి. అదే దుంకుతుంది చూడండి, దుంకు దుంకు, ఎవరు చూస్తలేరు.
దొంగతనం చేస్తున్న చంద్రకళ
అయిపోయా అయిపోయా. ఏ గాలి వస్తుంది, ఎగిరే ఎగిరే.
ఎగిరిస్తుందా? ఏం చెప్పు నేను ఎగిరాలా? నువ్వు కాళ్ళు చుట్టుకోకు, ఏడవకు, నువ్వు ఏడవకు కదా, ఏడవక
ఏమైంది ఏమైందంట?
ఏమైంది?
పట్టుకో.
నేను పట్టుకుంటుందా నేను పట్టుకుంటుందా?
సరేలే నేను పట్టుకున్నా.
ఏది నేను తీసుకో, పట్టుకుంటా. ఇదేనా పట్టుకో. అయ్యో, దీనికి ఏడుస్తారా? అయ్యయ్యో,
పెళ్ళిళ్ళు అయినాక పిల్లలు పుట్టినాక ఇట్లా ఉంటుంది వారం. చిన్నప్పుడు నేను ఎగరేస్తా నేను ఎగరేస్తా అన్నట్టు ఉంటుండే.
పెళ్ళైతే ఎగిరేదా?
అవునా? ఎగరే మరి, ఎగరే. అరే రే ధనుష చేత బాగుంది దారం కాటైపోయిందా?
అయ్యో ఎగిరిపోయింది. కట్ కట్ కట్.
అరే అదే అయితే అదే అదే ఏమక్క ఏ ఇంకే మూడు తెచ్చి నాడు ఉంది చూడు. ఏ తీసుకో తీసుకో, అక్కడనే పడ్డది, తీసుకో తీసుకో తీసుకో.
విజ్జు విజ్జు విజ్జు. పతంగే
విజు విజు అంట చూడు వాళ్ళు.
పతంగే
ఏ దారం గుంజు దారం గుంజు, ధను ధను దారం వస్తుంది చూడు, బాగుంది పెద్దగా.
చేయి నువ్వే.
అక్కడ వస్తుంది ధను.
ఇప్పుడు ఆ వీడియో తీయాలా?
దొంగతనంగా దారం పడితే దారం గుంజుకుంటు.
కొంచెమే వస్తుంది.
ఓకే
షే, ఎర్ర మిస్.
కైట్ ఎగిరే, కైట్ వదిలేసిర్రు. ఛీ, అరే దేనికన్నా చుట్టుండ్రా, ఇది కాళ్ళకు చుట్టుకుంటుంది.
చిని కదా
అరే నీ నీ దానికి చుట్టు, మా ముందు మాంజలే చుట్టు.
ఏంటిది?
బోడే బోడే
ఏడ దొరికింది?
అరే మెంటల్లానా
ఏడ
చూడొచ్చు. అరే నేను మెంటల్ దాని తిట్టినా.
ఇది నాకు కావాలని ఆడు చుట్టుకుంటుండు, నాకు కావాలని ఈమె చుట్టుకుంటుంది.
అను అను
చూడు ఇగో చేతిలో ఓ ఇట్లా చుట్టాలి.
బా బాగానే చుట్టేసి బాగా చుట్టు చుట్టు.
ఓ ఇట్లా చుడితే చుక్కు కాదు, ఇట్లా కింద అనుకో చుక్కు అవుతుంది.
ఇక వీడు చూడు, దాన్ని ఒకేసి పట్టిండు.
బాయ్స్
ఇప్పుడు తగ్గాల్సి అంటదేమో.
నాకే నీకే సరే.
ఏ ఇక్కడ ఈరా ఎగరేసిస్తా, ఎవరికి ఎగురుతా లేపు.
అక్కడ పావురాలు ఎగురుతున్నాయి చూడు.
అరే పావురాలకు ఒకటి కట్టి పంపిద్దామా? సరే
గొంతు పడుతుంది.
ఇవి పట్టు, నువ్వు ఫోన్ పట్టు, నేను ఎగరేసిస్తా వానికి.
ఆగరా. ఎగరేస్తుంది.
కొంచెం పట్టు దారం. Okay ready ready ready.
Ready.
నువ్వు వద్దు, దూరం దూరం కొంచెం
వానికి ఇచ్చేసే, వానికి ఇచ్చేసే.
ఇస్తా ఇస్తా, కొంచెం దూరం అను, వాళ్ళు దింపినా ఏం కాదు.
ఇయ్యి ఏడుస్తాడు అనవసరంగా, ఇచ్చేసేయి.
పట్టు.
ఫ్రెండ్స్ అందరు పతంగులు ఎగురుతున్నాయి, మావే ఎగురుతున్నాయి. అమ్మ అమ్మ చిన్న ఎంతసేపు ఎగరేసినా కొంచెం సేపే. నేనే అనుకున్నా ఇంతకుముందు.
దారం వద్దు కొంచెం,
ఇరగొట్టే ఇరగొట్టే
దారం దారం వద్దు. ఓకే గట్టి పట్టుకో, గాలి వస్తుంది.
ఎగిరి పట్టు. ఫ్రెండ్స్ ఎంత ట్రై చేసినా పతంగులు ఎగురుతలేవు. ఎగురుతుందా చిన్న? ఎగురుతుందా?
మా పతంగ ఆడుంది బావా, మన పతంగ ఆడుంది. ఎగిరే ఎగిరే పతంగ ఆడుంది.
ధనుష నీ పైన ఎగురుతుంది కదా, రెండు నీ పైన ఎగురుతుంది, పైన ఎగురుతుంది నీది. ఆ బాగా ఎల్లో కలర్ మాదే. ఎక్కడ
అను
మీ దగ్గర కవర్ పతంగులు ఉన్నాయా? ఆగరా, ఇవి కాదు కానీ
పాడేస్తా,
వేస్ట్ పేపర్ పతంగులు.
అరే ఏవి ఎగురుతలేవు నాయనా, చింపుతున్నావు ఎందుకు? ఫ్రెండ్స్ ఎంత ఎగిరించినాయి పతంగులు ఎగురుతలేవు, ఇలా కోపాలు వస్తున్నాయి.
అరే మూడు వందలు రా
ఆ పేపర్ పతాంకి
అన్ని.
నువ్వు ఎగురు దానిలో.
సరే ఎగిరేస్తున్నా ఇలా.
అరే ఎగిరిందిరా ఎగిరిందిరా,
ఆంటీ అను, ఆంటీ అని పలుకుతుంది.
అరే ఎగురుతారు.
ఆంటీ పిలుస్తున్నా ఆంటీ. వస్తాయా? ఎగురుతుందా?
చెప్పండి పోదాం ఇంకా. నాని బాయ్ చెప్పండి. అవి ఎంతసేపు ఎగిరిచినా ఎగరవదా?
మొత్తం ఏదో ఒకటి పెడతారంటారా మీరు?
పోదాం పా నాయనా. అవి ఎంతైనా ఎగురుతలేవు, పోదాం పా. ఫ్రెండ్స్, ఎంత ట్రై చేసినా మా పతంగులు అయితే ఎగురుతలేవు చూడండి. happy sankranti చెప్పు నాయన.
నాని ఎగురుతుంది ఎగురుతుందా? ఇస్తా ఇస్తాను, కొంచెం దూరం.
అరే కొంచెం దూరం ఇంకే.
ఎక్కినా నువ్వు ఎక్కి దా నాని, ఇద్దరు ఎక్కినరా.
ఆగు, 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 ఆగు.